2035-40 మధ్య కాలానికల్లా మనం సొంతంగా ఒక స్పేస్ స్టేషన్ అయితే ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటికే ISS ఉంది కదా, ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్, అది అమెరికా, కెనడా, రష్యా, జపాను ఇలా అన్ని దేశాలు కలిపి దాన్ని అయితే తయారు చేసుకొని దాదాపు $150 బిలియన్ పెట్టుకొని దాన్ని రెడీ చేసే 1998లో. ఆ విధంగా ఇప్పుడు మనం కూడా సొంతంగా ఒక స్పేస్ స్టేషన్ కోసం అయితే ప్రయత్నాలు చేస్తున్నాం. అందుకనే మొన్న శుభాంశు శుక్లా కూడా ISSలోకి అయితే వెళ్ళారు. వెళ్ళి ఇంచుమించు ఒక 2 వారాలు 3 వారాలు ఉండి వచ్చారు కదా. తర్వాత నరేంద్ర మోదీని కూడా కలవడం జరిగింది. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఏమంటున్నారంటే, మేము స్పేస్ స్టేషన్కి అన్ని విధాలుగా ప్రోత్సాహకాలు నిర్వహిస్తున్నాం. ఈ 11 సంవత్సరాల కాలంలో కేంద్ర ప్రభుత్వం అనేక విధాలుగా స్పేస్ సంస్కరణలు అయితే చేసింది. అలాగే అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగాయి. అన్నీ కూడా ఇంచుమించు సక్సెస్ అయ్యాయి. శాస్త్రవేత్తలు కూడా చాలా మంచిగా వాళ్ళ యొక్క పనులు నిర్వర్తిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రైవేట్ సెక్టార్లో కూడా ముందుకు రావాలి. అలాగే స్టార్టప్లు కూడా ముందుకు వచ్చి ఈ యొక్క స్పేస్ స్టేషన్లో పాల్గొనాలి అంటూ ఆయన అయితే మాట్లాడారు. ఇక వచ్చే 5 ఏళ్లలో సంవత్సరానికి 50 రాకెట్లు ప్రయోగించే విధంగా భారత్ ఎదుగుతుందంటూ ఆయన అయితే చెప్పడం జరిగింది. ఇప్పటికే స్పేస్లో భారత్కి చెందినటువంటి రాకెట్లు దాదాపు 200కు పైగానే ఉన్నాయి. అంతవరకు 50 ఉంటే ఈ 10-12 సంవత్సరాల కాలంలోనే 150 రాకెట్లు అయితే ప్రయోగించడం జరిగింది.